మాజీ కేంద్ర విద్యాశాఖ మంత్రి స్వర్గీయ మౌలానా అబుల్ కలాం జయంతి కార్యక్రమాలు నిర్వహించారు. డిసిసి కార్యాలయంలో జిల్లా కాంగ్రెస్ మైనారిటీ సెల్ అధ్యక్షులు ఎండి తాజుద్దీన్ ఆధ్వర్యంలో అబుల్ కలాం చిత్రపటానికి నివాళులు అర్పించారు. కార్జానాగడ్డ పెద్దపల్లి రోడ్లో గల గర్ల్స్ హై స్కూల్లో నగర కాంగ్రెస్ మైనారిటీ సెల్ అధ్యక్షులు హైమద్ అలీ ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు.
మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి నూట ముప్పై ఏడవ జయంతి సందర్భంగా ఈరోజు కాంగ్రెస్ మైనార్టీ సెల్ ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో వారి జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు పవిత్రమైన మక్కాలో జన్మించి వారు ఎన్నో ఉన్నతమైన కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు భారతదేశము లెవెల్లో యూజీసీ, ఐఐ ఐఐటి ఉన్నదంటే వారి చలవే. ఎన్నో యూనివర్సిటీ వాళ్ళ చలవలు ఉన్నాయి. వారు ఎంతో కృషి చేయడం, ఒక ఉన్నతమైన కుటుంబంకి వెళ్ళి వచ్చిన మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారి మొదటి క్యాబినెట్ విద్యాశాఖ మంత్రిగా పదవి చేపట్టారు. ఓ సంస్థ ఎన్నో సంస్కరణలు చేపట్టి ఎంతో గరీబ్ ఆటో అన్న నినాదంతో చాలామందికి పేదలకు న్యాయం చేశారు. వారు స్వాతంత్రం అప్పుడు దాదాపు ఈ పది సంవత్సరాలు జైలు జీవితం కూడా గడిపారు. అటువంటి ఉన్నతమైన వ్యక్తి అడుగుజాడలో నడవాలని పది యొక్క కాంగ్రెస్ కార్యకర్తను కంకణబద్దులై ఉండాలని కాంగ్రెస్ మైనార్టీ సెల్ పక్కన కోరుచున్నాను.
పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో వారు మక్కాలో జన్మించడం జరిగింది. వారు ఒక ఉన్నత కుటుంబంలో పుట్టినా కానీ ఈ దేశం కొరకు స్వాతంత్రం పోరాటంలో జవహర్లాల్ నెహ్రూ గారితో అదేవిధంగా మహాత్మా గాంధీ గారితో పనిచేసి స్వాతంత్రం వచ్చిన తర్వాత నెహ్రూ గారి క్యాబినెట్లో మొట్టమొదటి విద్యాశాఖ మంత్రిగా పనిచేసి ఈరోజు ఐఏఎస్, ఐపీఎస్ కావచ్చు, అదేవిధంగా ఎన్నో యూనివర్సిటీలను నెలకొల్పినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన అబుల్ కలాం ఆజాద్ అని చెప్పవచ్చు. వారి ఆశయ సాధన కొరకు ఈరోజు మైనారిటీ సోదరులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, అందరం వారి యొక్క ఆశయాలను నెరవేర్చడానికి కంకణబద్ధమై కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా ఉంటుంది. వారు జబ్ తక్ సూరజ్ రహేగా తబ్ తక్ ఉన్కా నామ్ రహేగా అని మా కార్యకర్తలందరూ కూడా ఈరోజు నినాదించడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఈ భారతదేశంలో ఎన్ని రోజులైనా కానీ ఎప్పటికీ హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనే ఉద్దేశంతో మనమందరం కలిసిమెలిసి ఉండి ఈ దేశాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.